రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
గత రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షానికి మెదక్ జిల్లా రామాయంపేట మండల పరిధిలోని కుంటలు, చెరువులు ప్రమాదకరంగా రహదారులపై ప్రవహిస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రామాయంపేట మండల పరిధిలోని వెంకటాపూర్ గ్రామంలో పోసాని కుంట కట్ట తెగిపోవడంతో గ్రామంలోని ఇళ్లలోకి వర్షం నీరు చేరి సామాగ్రి కొట్టుకుపోయింది. నిత్యావసర వస్తువులు నీట మునిగి కొట్టుకుపోవడంతో బాధితులు తీవ్రంగా నష్టపోయారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని, సహాయ చర్యలు త్వరగా చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఇగో మా సామాన్ అంతా కొట్టుకుపోయింది. ఇల్లు మునుగుతుంది ఇక్కడ. బియ్యం పోయినాయి, బట్టలు పోయినాయి, సామాన్లు పోయినాయి. ముగ్గురు బిడ్డలు. ఏమైనా సాయం చేయాలని కోరుతున్నాను.
ఇల్లు కూలిపోయినట్టే ఉంది మొత్తం.
అంతా కొట్టుకుపోయినాయి. తినే గిన్నెలు లేవు, బియ్యం లేవు, ఏం లేవు. బట్టల కాడికి కొట్టుకుపోయినాయి, ఏం లేదు. బిచ్చం ఎత్తుకునే బతుకు అయింది, అడక తినే బతుకు అయింది.
ఆ కాగితం తీసేయ్. కాగితం ఉండదు. అది తీయే. చేత్తో వస్తాగా పెట్టు. తక్కువ అవుతుంది. మీరు వెళ్తే ఇంకోటి ఇస్తారు, అరే.
ఇలా రాళ్ళు ఉన్నాయి, కానీ గడ మోరు ఉంది.
ఇక్కడ మందైనా.
ఆపేసిన బస్సులు.
మేము బీడీల కార్ఖానా పెట్టినాము. ఇక మందికి చేసేదానికి 1 లక్ష రూపాయల మాల్ దాకా మొత్తం నానిపోయినాయి, కొట్టుకుపోయినాయి. బియ్యం సంచులు ఎనిమిది ఉండే సారు, అవి కూడా మొత్తం పోయినాయి, కొట్టుకుపోయినాయి. గవర్నమెంట్ నుంచి ఏమన్నా సాయం చేయరు సారు.
ఏడున్నది మీ ఇల్లు?
మాది రోడ్డుకు ఉంది, ఈడ కిరాయికి ఈడ ఉన్నాము. ఇక ఇంట్లోనే ఉంటున్నాం సారు. ఇల్లు కట్టుకుంటామని ఇక కిరాయికి ఉన్నాం సారు. ఇక
మోరైతే లేదు కదా ఈడ.
రోడ్డు మీదకి వస్తున్నాయి చూడే.
మా ఇల్లు చూడు, మా ఇల్లు చూడు, ఎట్లా అయింది? మాకు ఉండా సరే చేయాలి సారు. చెప్పండి ఏమన్నా న్యూస్. గిట్లా అయింది సార్.
మోరి మోరి అయితే దిగిపోయింది అనుకో.
మా ఇంట్లో మొత్తం గదబిలే సార్. మొత్తం రైసు, బీరువాలు, డబ్బులు అన్నీ కొట్టుకుపోయినాయి. మాకుండే పరిస్థితి లేదు సార్. ఏది చేసినా మీ దయ వలన మాకేమన్నా సహకారం చేయాలి. ఈ నీళ్ళు ఆపాలి సార్ ఎక్కడ పెట్టి.
భారీ వర్షం కురిసిన అందువలన మాకు చాలా డ్యాము తెగిపోయి వచ్చి మొత్తం గొర్రె కొట్టం నష్టపరిహారం మొత్తం 10-20 గొర్రెలు కొట్టుకుపోతుండగా దొరకడానికి రెండు గొర్రెలు దొరికినాయి. 20 గొర్రెల దాకా మొత్తం దారి పూట కొట్టుకుపోయినాయి. నాలుగైదు గొర్రెలు వణుకువాడి చచ్చిపోయినాయి మొత్తం.
గవర్నమెంట్ ఆదుకోవాలి ఏమన్నా.
మాకు గవర్నమెంట్ ఎలాంటి అన్నా సాయం చేయగలగాలి.
చెక్ డ్యాము బొర్రింది, 20 గొర్రెల దాకా అడ్డం పడిపోయినాయి. కొన్నేమో వరద కొట్టుకుపోయినాయి గొర్రెలు. మీ గవర్నమెంట్ ఏమైనా మాకు హెల్ప్ చేస్తారేమో అని దయచేసి చెప్తున్నాము. 20 గొర్రెలు అగాధం అయిపోయినాయి. ఒక 30 గొర్రెల దాకా వణుకు పట్టేసినాయి. మొత్తం ఆగం ఆగం చేసింది. మొత్తం వర్షాలు బాగా కొట్టి ఇంత పూర్తి వర్షం మేము పుట్టినప్పటి నుంచి కూడా ఈ వరకు అయితే చూడలేదు. గొర్రెల దొడ్డల్లో కొట్టి ఇంటికి పోయి చాయ్ తాగి వచ్చేస్తామని చెప్పి ఇంటికి పోయి వచ్చే వరకల్లా మొత్తం గొర్రెలు తెల్లరు తెల్లరు అయిపోయింది వర్షానికి. మీ మన్నించి ఏమన్నా ఆలోచన చేసి మాకు ఆర్ వెంకటాపురము మండలం రామాయంపేట జిల్లా మెదక్ గారు మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. గవర్నమెంట్ ఏమన్నా సప్లై చేస్తారా మాకు? మా బతుకులే గొర్రె మేకల మీద, మా వ్యవసాయాలు ఎక్కువ లేవు. గొర్రె మేకల మీద బతుకు, మా బతుకు వేరుపే గొర్రె మేకల మీద. కుంటకట్ట తెగిపోయింది. మాకు జీవాలకు మొత్తం 30 దొడ్లు ఉంటే 30 దొడ్లకు మొత్తం నీళ్ళే ఉన్నాయి. మొత్తం నీళ్ళు ఉండి మొత్తం గొర్రెలు చాలా ఆగమైపోయినాయి. ఏమన్నా సాయం చేయాలా?
ఇక్కడ ఇళ్ళ మునిగినది రోడ్డు మీద ఎందుకురా? ఇళ్ళ మునిగిన వాళ్ళని మీరు వండబెట్టుకొని అందరే పట్టే పట్టే దొడ్డు దొడ్డు పట్టే.
కానీ కోళ్ళు తీయాలి, వానికి ఏమన్నా వచ్చు పాపం. కానీ కోళ్ళు అయినాయి, ఇక కోళ్ళు తీస్తే వానికి ఏమన్నా వచ్చు.
గత 2 రోజుల నుంచి వల్ల మేము
2 రోజుల నుంచి భారీ వర్షాలు ఇంట్లో వందమని నిద్ర వస్తలేదు. పాలు దొరుకుతలేదు, చాయ్ దొరుకుతలేదు, చాయ్ దొరుకుతలేదు.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.